మనం పుస్తకాలు చదువుకుంటుంటాం, అవసరమైతే కోచింగ్కి వెళ్తాం, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తుంటాం. అయితే సివిల్ సర్వీసెస్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే మనకు ఉండాల్సిన లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఎలా, ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, దాని తర్వాత PRELIMS ఎలా ప్రాక్టీస్ చేయాలి, MAINS ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇంటర్వ్యూ ఎలా ప్రాక్టీస్ చేయాలి. ఈ రోజుల్లో నాలెడ్జ్ అనేది ఎక్కడైనా దొరుకుతుంది. నేను ఫస్ట్ టైం CIVILS రాసినప్పుడు ఎక్కువ ఇంటర్నెట్ కూడా ఉండేది కాదు. మొట్టమొదటిసారి నేను CIVILS అనేది అటెంప్ట్ చేసినప్పుడు ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా అసలు ఉండేది కాదు సరిగ్గా. కేవలం మ్యాగజైన్స్, న్యూస్ పేపర్స్ అలాంటి ప్రిపరేషన్ అనమాట. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంటర్నెట్, వేరియస్ ఛానల్స్ అన్నీ వచ్చేసాయి. సో దాంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏమేమి చదవాలి అనే దాని మీద అవగాహన చాలామందికి వచ్చేసింది. అయితే ఎగ్జామ్ పాస్ అవ్వాలి, అవగాహన రావడం కాదు కదా. మనం ఎగ్జామ్ పాస్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. చాలామంది పరీక్షలు రాస్తుంటారు కానీ పాస్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో ఎలా పాస్ అవ్వాలి, దీనికి కావాల్సిన టెక్నిక్స్ ఏంటి, మెళుకువలు ఏంటి, దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మీరు ఈ మధ్య న్యూస్లో చూసుంటారు, సిటిజన్షిప్ యాక్ట్ మీద గత 10 రోజుల నుంచి ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా సిటిజన్షిప్ అమెండ్మెంట్ వాటి మీద పూర్తి స్థాయిలో చర్చ వచ్చేస్తుంది. అండ్ గొడవలు, ధర్నాలు, అపోజిషన్ పార్టీస్ ఇవన్నీ తెలుస్తున్నాయి. అయితే మనం ఏం చదువుకుంటాం, ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్లో ఏముంది? 6 రకాల రిలీజియన్స్కి, 6 రకాల మతాలకు సంబంధించిన వాళ్ళకి ఇల్లీగల్గా భారతదేశంలోకి వచ్చిన డిసెంబర్ 31, 2014 ముందు వాళ్ళు వచ్చేస్తుంటే 6 సంవత్సరాలు భారతదేశంలో ఉంటే వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తారు. అదేవిధంగా వాళ్ళు పర్సెక్యూట్ అయి ఉండాలి, వాళ్ళు మతపరంగా ఇబ్బంది పడి ఉండాలి, పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ. ముస్లిమ్స్కి ఈ ప్రొవిజన్ ఇవ్వలేదు అని చెప్పి చదువుకున్నాం కదా. సో దాంతో అస్సాం, త్రిపుర ఈ ప్రాంతాల్లో ప్రజలు మాకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరికీ సిటిజన్షిప్ ఇచ్చేస్తే మా భౌగోళిక పరిస్థితి, మా సాంస్కృతిక పరిస్థితి ఏమవుతుంది, మా ఆర్థిక పరిస్థితులు ఏమవుతాయని గొడవలు చేస్తున్నారు. అదేవిధంగా కేవలం ముస్లిమ్స్ని మాత్రమే ఎందుకు డిస్క్రిమినేట్ చేశారు, కేవలం ముస్లిమ్స్ మాత్రమే ఎందుకు అన్యాయం చేశారు అని ప్రశ్నిస్తున్నారు కూడా. ఇప్పుడు ఇంతవరకు చదివి వదిలేస్తాం, కానీ సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో, మెయిన్ ఎగ్జామ్లో క్వశ్చన్ డిఫరెంట్గా వస్తుంది. అసలు ఈ వార్తలు చదివాక బేసిక్గా సిటిజన్షిప్ అంటే ఏంటి, ఆ చట్టం ఎప్పుడు వచ్చింది, సిటిజన్షిప్ యాక్ట్ 1955, భారత రాజ్యాంగంలో సిటిజన్షిప్కి సంబంధించిన ప్రొవిజన్స్ ఏంటి, పార్ట్ 2 ఆర్టికల్ 5 to article 11, ఎన్ని రకాలుగా సిటిజన్షిప్ పొందొచ్చు, ఎన్ని రకాలుగా సిటిజన్షిప్ కోల్పోతారు, ఎన్ని రకాలుగా సిటిజన్షిప్ పొందొచ్చు, ఎన్ని రకాలుగా సిటిజన్షిప్ కోల్పోతారు, ఇవన్నీ చదివిన తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే సెన్సస్కి, నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి, ఎన్ఆర్సి నేషనల్ రిజిస్ట్రీ ఆఫ్ సిటిజన్స్కి అండ్ సిటిజన్షిప్ యాక్ట్కి వీటన్నిటికీ తేడాలు ఏంటి, ఇది క్షుణ్ణంగా తెలుసుకోవాలి, ఇది క్లియర్గా తెలుసుకోవాలి. ఉదాహరణకి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనం సెన్సస్ తీసుకుంటాం. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనం సెన్సస్ తీసుకుంటాం. ఈ సెన్సస్ అనేది కేవలం జనగణన మాత్రమే, జనాన్ని లెక్కించడం, భారతదేశంలో ఎంతమంది జనాభా ఉన్నారు అనే దాన్ని లెక్కించడాన్ని సెన్సస్ అంటారు. అదే national population register, national population register అంటే గత 6 సంవత్సరాలుగా సాధారణంగా భారతదేశంలో ఎవరైతే నివాసం ఉంటున్నారో, గత 6 నెలలుగా ఎవరైతే సాధారణంగా భారతదేశంలో నివాసం ఉంటున్నారో, వచ్చే 6 నెలలు నివాసం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరినీ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్లో చేరుస్తారు. 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక ఐడి కార్డు ఇస్తారు. దీనిలో వాళ్ళని గుర్తింపు ఉంటుంది, ఐడి ఉంటుంది. సెన్సస్లో ఏంటంటే గుర్తింపు కాదు, census is not an identity, census is not an identity, census is just a counting. Census అనేది కౌంటింగే. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ మాత్రం ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఆ పాపులేషన్ రిజిస్టర్లో ఇండియాలో ఉండే ఆవాసితులు, వాళ్ళు సిటిజన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, 6 నెలల నుంచి ఇండియాలో ఉంటున్నారు, భవిష్యత్తులో కూడా ఇంకా 6 నెలలు ఉండాలనుకుంటున్నారు వాళ్ళందరూ అనమాట. సో నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అనేది ఒక ఐడెంటిటీ కోసం, ఒక గుర్తింపు కోసం. సెన్సస్ అనేది కేవలం జనాల్ని గణించడం కోసం. అదే ఎన్ఆర్సి, ఇప్పుడు మీరు అందరూ వింటున్నారు కదా, నేషనల్ రిజిస్ట్రీ ఆఫ్ సిటిజన్స్. ఈ ఎన్ఆర్సి అనేది సిటిజన్షిప్ కోసం. 1951లో ఫస్ట్ టైం ఎన్ఆర్సీ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. 1951లో ఫస్ట్ టైం ఎన్ఆర్సీ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారనమాట. అయితే ఎన్ఆర్సీ ఇప్పుడు కొత్తగా మనకు అస్సాంలో జరిగింది. 19 లక్షల మంది సిటిజన్స్ కాదు వాళ్ళంటే, వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ చేసుకోవాలి, వాళ్ళకి రాలేదనమాట, వాళ్ళు ఫారినర్ ట్రిబ్యునల్స్కి వెళ్ళిపోవాలి. సో ఎన్ఆర్సీ అనేది ఇండియా మొత్తం పెడతామనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి సిటిజన్స్ని లెక్కించడం, ఎన్ఆర్సీలో మన పౌరులు లెక్కించడం చేస్తారు. సో ఎన్ఆర్సీకి ఎన్పిఆర్ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి, సెన్సెస్కి అండ్ ఆధార్ కార్డ్. ఆధార్ కార్డ్ అనేది మనందరికి భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ ఇస్తారు. ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో వాళ్ళకి ఇండియన్ పాస్పోర్ట్ ఉందనుకోండి, వాళ్ళు ఫారెన్లో కొన్ని రోజులు ఉన్నా సరే వాళ్ళకి కూడా ఆధార్ కార్డు ఇస్తారు. ఎన్ఆర్ఐస్ కూడా ఆధార్ కార్డు. ఎవరైతే ఇండియన్ సిటిజన్షిప్ కోల్పోతారో, ఎన్ఆర్ఐస్కి నాన్ రెసిడెంట్ ఇండియన్స్, వాళ్ళు ఇండియన్ సిటిజన్సే, వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటుంది. సో ఈ తేడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న క్వశ్చన్ అడగొచ్చు అనమాట. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ ఎవరు తయారు చేస్తారు? ఎవరు ఆధీనంలో నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ ఉంటుంది? రిజిస్ట్రార్ జనరల్ మరియు భారత సెన్సస్ కమిషనర్. రిజిస్ట్రార్ జనరల్ మరియు భారత సెన్సస్ కమిషనర్. ఈ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ ఏ మినిస్ట్రీ కిందకు వస్తుంది? హోమ్ మినిస్ట్రీ కిందకు వస్తుంది. సో జనాభాకు సంబంధించి, సిటిజన్షిప్కి సంబంధించి ఇంత పెద్ద గొడవలు అవుతున్నాయి కాబట్టి PRELIMS కానీ MAINS కానీ డైరెక్ట్గా దాని మీద అలా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి నీ ఉద్దేశం ఏంటి అని క్వశ్చన్ అడగరు. దానికి సంబంధించిన అంశాలపైన మనకి పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి, ఫుల్ ఫ్లెడ్జ్లో అవగాహన ఉండాలన్నమాట. సో ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే మనం ఇమీడియట్గా చూసుకోవాలి, చూసుకుంటేనే ఎక్కువ వస్తుంది అనమాట, క్వశ్చన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఓకే, అదేవిధంగా ఈ మధ్య మనం న్యూస్లో చూస్తున్నాం Elgar Parishad case. Elgar, ELGAR, Elgar Parishad case అనే ఒక కేసు జరుగుతుంది. మీకు గుర్తునే ఉంటుంది, ఒక దాదాపు సంవత్సరాల క్రితం ఐదుగురిని అరెస్ట్ చేశారు. చేసి వాళ్ళపైన ట్రయల్ జరుగుతుంది. పూర్తి స్థాయిలో కూడా విచారణ జరగట్లేదని చాలామంది అభియోగిస్తున్నారు. ఇంక్లూడింగ్ వరవరరావు గారిని కూడా అరెస్ట్ చేశారు. ఆయన human rights activist. So Elgar case గురించి లాస్ట్ వీక్ కూడా న్యూస్లోకి వచ్చింది. అసలు ఎల్గార్ కేసు ఏంటంటే జనవరి 1, 2018న భీమా కొరగాం, మహారాష్ట్రలో భీమా కొరగాం అనే ప్లేస్లో దళితులకి అప్పర్ క్యాస్ట్ మీద గొడవ అవుతుంది, పెద్ద గొడవ అవుతుంది అనమాట. దానికి సంబంధించి అక్కడి నుంచి కూపీ లాగితే ఒక దేశానికి వ్యతిరేకంగా కొంతమంది పనిచేస్తున్నారు, మావోయిస్టుల లింక్ ఉంది అని చెప్పి ఐదుగురిని ఇమీడియట్గా తీసుకున్న తర్వాత 9 మంది పైన కేసులు పెట్టారనమాట. సో ఇవన్నీ ఎల్గార్ పరిషత్ కేసు అంటారు. సో ఇక్కడి నుంచి ఒక పదం వచ్చింది, అర్బన్ నక్సల్స్ అనే పదం. అర్బన్ నక్సల్స్ అనే పదం కూడా మనకి పాపులరైజ్ అయిపోయింది అనమాట ఈ తర్వాత. సో ఇవన్నీ ఎల్గార్ పరిషత్ కేసు అంటే, ఈ కేసు సంబంధించిన అంశం ఏంటి, మనం దేశ వ్యతిరేకంగా చర్యలు చేస్తే దేశం మనల్ని అదుపులో తీసుకోవచ్చా? ఖచ్చితంగా తీసుకోవచ్చు, కానీ విచారణ జరుగుతుందా లేదా అనేది థింక్ చేయాలన్నమాట. సో ఇది కొంచెం ఇంపార్టెంట్ పాయింట్. ఈ మధ్య మళ్ళా ఎల్గార్ పరిషత్ కేసు అని చెప్పి న్యూస్లోకి వస్తుంది. అదేవిధంగా మనందరికీ తెలుసు ఇండియాకి పాకిస్తాన్కి బార్డర్ గొడవలు ఉన్నాయని, ఇండియాకి పాకిస్తాన్కి బార్డర్ గొడవలు ఉన్నాయని. అలానే ఇండియాకి చైనాకి కూడా బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇండియాకి పాకిస్తాన్కి బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇండియాకి చైనాకి కూడా బార్డర్ డిస్ప్యూట్స్ ఉన్నాయి. సో ఈ ఇండియా చైనా బార్డర్ డిస్ప్యూట్స్ సంబంధించి 22వ రౌండ్ డైలాగ్ నిన్న జరిగింది.
So India China boundary talks. So దీనికి సంబంధించి ఇండియా చైనా సంబంధాలు, అదేవిధంగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్, బ్రిక్స్, వీటికి సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చదువుకోవాలి. అండ్ మీ అందరికీ తెలుసు, లాస్ట్ వారం 10 రోజుల నుంచి ఒక కాన్సెప్ట్ న్యూస్లో ఉంది, Donald Trump impeachment. Donald Trump impeachment. Impeachment అంటే అభిశంసన, ఇంపీచ్మెంట్ అంటే అభిశంసన. సో డొనాల్డ్ ట్రంప్ ఇంపీచ్మెంట్ గురించి మనం చదువుతూ ఉన్నాం. ఇండియన్ ప్రెసిడెంట్ కూడా ఇంపీచ్ చేయొచ్చు. క్వశ్చన్ ఏంటంటే ఏ ఆర్టికల్ ప్రకారం భారత రాష్ట్రపతిని అభిశంసిస్తారు? ఆర్టికల్ 61. ఏ గ్రౌండ్ ప్రకారం? Violation of the constitution. A article ప్రకారం ఇండియన్ ప్రెసిడెంట్ ఇంపీచ్ చేయొచ్చు, ఏ గ్రౌండ్ ప్రకారం చేయొచ్చు, అదేవిధంగా ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు. సో ఈ ప్రాసెస్ కూడా ఆర్టికల్ 61లో ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా ఆర్టికల్ 61లో ఉంటుంది అనమాట. 1/4 ఆఫ్ the members notice ఇవ్వాలి, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఏ సభలో అయినా. ఆ తర్వాత 14 రోజుల లోపల చర్చ మొదలవుతుంది. 2/3 of the absolute majority vote వేయాలి. అబ్జల్యూట్ మెజారిటీ అంటే పూర్తి స్ట్రెంత్లో, సభలో ఉన్న పూర్తి స్ట్రెంత్లో 2/3 వంతు మంది ఓటేయాలి. ఆ రోజు ప్రజెంట్ అయిన వాళ్ళు కాదు, అబ్జల్యూట్ మెజారిటీలో 2/3 వంతు ఓటేయాలి. ఈ 2/3 వంతు మంది ఓటేసిన తర్వాత ఆ అభియోగం నెక్స్ట్ హౌస్కి వెళ్తుంది. అక్కడ ప్రెసిడెంట్ వెళ్ళి మాట్లాడచ్చు, ఆయన తన వాదన వినిపించుకోవచ్చు. అక్కడ కూడా పూర్తి స్ట్రెంత్లో 2/3తో కనుక ఆ మోషన్ కనుక పాస్ అవుతే, ఆ పర్టికులర్ తీర్మానం కనుక పాస్ అవుతే ప్రెసిడెంట్ ఇంపీచ్ అయిపోతారు. సో అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్ అవుతున్న తరుణంలో మనకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే అమెరికన్ ప్రెసిడెంట్ గురించి రాదు, ఇండియన్ ప్రెసిడెంట్ గురించి వస్తుంది. దాన్ని మనం కనెక్ట్ చేసుకోగలగాలి. సో కేవలం మనం అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అవి పూర్తి స్థాయిలో చదువుకుంటే అవ్వదన్నమాట. అలానే నిన్న మొన్న ఒక న్యూస్ బాగా న్యూస్లోకి వచ్చేసిన ఒక విషయం, ఇండియా అమెరికా 2+2 డైలాగ్ అని చెప్పి. ఇండియా అమెరికా 2+2 డైలాగ్ జనరల్గా మనం ఈ న్యూస్ చదువుతాం, కానీ ఇండియా అమెరికా మొట్టమొదటిసారిగా ట్రై సర్వీసెస్ ఎక్సర్సైజ్ స్టార్ట్ అయినాయి. ట్రై సర్వీసెస్ అంటే త్రివిధ దళాలు. త్రివిధ దళాలు అంటే army, navy, air force. Tri services అంటే త్రివిధ దళాలు అనమాట. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ ముగ్గురు కలిపి చేశారు. దానికి ఒక పేరు పెట్టారు, టైగర్ ట్రంప్. దానికి ఒక పేరు పెట్టారనమాట, టైగర్ ట్రంప్ అని. సో టైగర్ ట్రంప్ అంటే ఏంటి, ఈ మధ్యకాలంలో వార్తల్లో ఉంది అని అడుగుతారు. మళ్ళీ 2+2 డైలాగ్ గురించి అడగకపోయినా ఇది మాత్రం అడుగుతారనమాట. సో UPSC ప్రిపరేషన్లో మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక టాపిక్ సంబంధించి రిలేటెడ్ టాపిక్స్ని చదువుకోవాలి. ఆ టాపిక్ డైరెక్ట్గా మనం ప్రతి న్యూస్ ఛానల్లో, ప్రతి UPSC నోట్బుక్లో, మ్యాగజైన్స్లో దొరికిపోతున్నాయి ఈ టాపిక్స్ వస్తున్నాయని. కానీ ఏ విధంగా ప్రశ్న వస్తుంది అని మాత్రం తెలుసుకోవడమే నిజమైన టెక్నిక్ ఆఫ్ the exam అనమాట. ఆ ఎగ్జామ్కి కావాల్సిన అంశం దానిలోనే ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య బాగా న్యూస్లోకి వస్తుంది ఫారెక్స్ రిజర్వ్స్.
ఈరోజు కూడా ఒక న్యూస్ వచ్చింది, గత 6 నెలల్లో ఇండియన్ ఫారెక్స్ రిజర్వ్స్ 5% పెరిగినాయి అంట. 5% పెరిగినాయి, నిన్నే న్యూస్లోకి వచ్చిందనమాట. ఉదాహరణకి మన మార్చికి $412 బిలియన్ ఉంటే, $412 బిలియన్ ఉంటే ఇప్పుడు $433 బిలియన్ అయింది మన ఫారెక్స్ రిజర్వ్స్. ఇండియాలో విదేశీ మారక నిల్వలు అంత అయినాయి అనమాట. $433 బిలియన్, 5% పెరిగినాయి. మీకు గమనిస్తే కనుక ఒక 5 సంవత్సరాల క్రితం PRELIMS క్వశ్చన్ వచ్చింది, ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఏమేమి వస్తాయని. ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఏమేమి వస్తాయి? జనరల్గా గోల్డ్ వస్తుంది. మనం ఏమనుకుంటాం, ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఫారెన్ కరెన్సీ వస్తుంది, ఇండియా దగ్గర నిల్వ ఉన్న కరెన్సీ వస్తుంది, గోల్డ్ వస్తుంది, ఎస్డిఆర్స్ వస్తాయి, స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ వస్తాయి, ఇండియాస్ రిజర్వ్ ట్రెంచ్ ఇవన్నీ వస్తాయి. దాంతోపాటు ఇండియా దగ్గర ఉన్న ఫారెన్ కరెన్సీ రిజర్వ్స్ కూడా వస్తాయి అన్నమాట. సో బంగారం నిల్వలు కూడా ఫారెక్స్ రిజర్వ్స్లో భాగంగా వస్తాయి. మన బంగారం నిల్వలన్నీ కేవలం మన దగ్గర ఉన్నాయంటే మన దగ్గర లేవు. మన బంగారం నిల్వలు కొంత ఆర్బీఐ దగ్గర పెట్టుకుని ఆర్బీఐ వేరే బ్యాంకుల దగ్గర దాచిపెట్టింది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర కొంత, బ్యాంక్ ఆఫ్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్ దగ్గర కొంత మన బంగారు నిల్వలు దాచిపెట్టింది అనమాట. అది కూడా అడుగుతారు, మన బంగారు నిల్వలన్నీ ఆర్బీఐ అధీనంలో ఉన్నాయి కానీ ఆర్బీఐ లోపల ఉన్నాయా అంటే పూర్తి స్థాయిలో ఆర్బీఐ లోపలే ఉండవు. అవి భద్రత కోసం కొన్ని బ్యాంక్స్ దగ్గర దాచిపెడతారనమాట. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర, బ్యాంక్ ఆఫ్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్ దగ్గర, ఇట్లా రకరకాల చోట్ల దాచిపెడతారు. సో మన ఫారెక్స్ రిజర్వ్స్ గురించి రావచ్చు. ఇది కూడా ఇప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. దాంతోపాటు ఇంకొక న్యూస్ ఉంది, మీరు వినే ఉంటారు, మిషన్ ఇంద్రధనుష్ అని. ఇది ఇప్పుడు క్వశ్చన్ కాదు, 4 ఏళ్ళు 5 ఏళ్ల క్రితం క్వశ్చన్, మిషన్ ఇంద్రధనుష్ అని. కానీ ఇప్పుడు ఇంద్రధనుష్ 2.0 వచ్చింది. మొన్న డిసెంబర్ 2వ తారీఖున అనౌన్స్ చేశారు ఇంద్రధనుష్ 2.0. నెక్స్ట్ 3 మంత్స్ మార్చి 2020 వరకు ఈ ఇంద్రధనుష్ 2.0 ఉండబోతుందంట. అయితే ఇండియా మొత్తం చాలా డిస్ట్రిక్ట్స్లో ఇది చేయబోతున్నారు. క్వశ్చన్ ఎలా వస్తుందంటే ఇంద్రధనుష్ 2.0 అప్లైస్ టు ABCD అని వస్తుంది. 2 సంవత్సరాల లోపల బాల బాలికలకు ఏ, బి ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా, సి దీనిలో 8 రకాల ఇమ్యూనైజేషన్ వ్యాక్సిన్స్ ఉన్నాయి, ఇలా వస్తుంది. సో దీనిలో ఏది కరెక్ట్ ఏది తప్పని చూసుకోవాలి. నేను చెప్పినవన్నీ కరెక్టే, అది వేరే విషయం. సో అది గుర్తుపెట్టుకోండి. పిల్లలకి 2 సంవత్సరాల లోపల పసిపిల్లలకి ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్, దీనిలో పిల్లలకే మాత్రమే కాదు ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా ఇమ్యూనైజేషన్కే. దీంతోపాటు 8 డిసీజెస్, 8 రోగాలకి వ్యాక్సిన్ ప్రివెంటబుల్ డిసీజెస్, అంటే వ్యాక్సిన్ వేస్తే ప్రివెంట్ చేయగలిగా నిరోధించగలిగిన డిసీజెస్ అన్నమాట. దీనికి సంబంధించి 8 డిసీజెస్ ఏంటి అని కూడా అడగొచ్చు, ఈ 8 డిసీజెస్ ఏంటి అని కూడా అడగొచ్చు. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. 8 డిసీజెస్తో పాటు 2 డిసీజెస్ కొన్ని స్పెషల్ డిసీజెస్ కింద ట్రీట్ చేస్తున్నారు, వ్యాక్సిన్స్ వేస్తున్నారు. దీనిలో 8 జబ్బులకి, 8 రకాల జబ్బులకి మందులు ఇస్తున్నారు, అవి రాకుండా ప్రివెన్షన్ కోసం. దాంతోపాటు 2 డిసీజెస్కి ఎక్స్ట్రా కూడా ఇస్తున్నారు. ఆ 8 పేర్లు ఇచ్చి ఏది తప్పు అని అడగొచ్చు, మధ్యలో ఏదైనా తప్పు డిసీజ్ పెట్టేసి 8 ఏంటి అని అడగొచ్చు కూడా. ఉదాహరణకి టీబీ, Meningitis, measles, hepatitis B, tetanus, whooping cough, polio, diphtheria. ఇది కాకుండా రెండు స్పెషల్ డిసీజెస్ కోసం కూడా ట్రై చేస్తున్నారు, కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఒకటి జపనీస్ ఎన్సెఫలిటిస్, మీకు తెలుసు కదా ఉత్తరప్రదేశ్లో పిల్లలు బోధకాలు చచ్చిపోయారు, జపనీస్ ఎన్సెఫలిటిస్. అలానే హిమోఫీలియస్ ఇన్ఫ్లుయెన్జా ఇవి కూడా చర్చలోకి వచ్చాయన్నమాట. ఓకే, సో హెపటైటిస్ బితో పాటు ఇలా అడుగుతారు అనమాట, కింద డెంగ్యూకుందా ఇలాంటివి అడుగుతారు, సడన్గా మధ్యలో ఏదో ఒకటి యాడ్ చేస్తారు. మనం గుర్తుపెట్టుకోవాలి ఇంద్రధనుష్ 2.0 కింద ఏమేం జబ్బులు ఉన్నాయి ఇలాంటివి. UPSC లో డిసీజెస్ గురించి 1-2 క్వశ్చన్స్ వస్తాయి ప్రతి సంవత్సరం. ఏదైతే న్యూస్లో ఉన్నాయో జబ్బుల గురించి 1 or 2 questions రెగ్యులర్గా వస్తాయి అన్నమాట యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో. So coming to other thing, మీ అందరికీ తెలుసు ఈ మధ్య ఆర్టీఐ యాక్ట్ చాలా చర్చలోకి వచ్చింది. ఉదాహరణకి Chief Justice of India post కూడా, the position, the office of Chief Justice of India, the office of Chief Justice of India will also come under RTI అని ఒక జడ్జ్మెంట్ వచ్చింది. దాంతోపాటు నిన్న Chief Justice of India Bobde గారు ఒక కామెంట్ చేశారు. ఏమని అంటే ఆర్టీఐ యాక్ట్ వల్ల గవర్నమెంట్ ప్యారలైజ్ అయిపోతుంది, కొన్ని కొన్నిసార్లు చేయాల్సిన పని చేయలేకపోతున్నామని. కాబట్టి ఆయన ఒక ఐడియా కూడా ఇచ్చారు, ఒక సలహా కూడా ఇచ్చారు. ఆర్టీఐ యాక్ట్ గురించి ప్రశ్న అడిగేటప్పుడు, సమాచారం అడిగేటప్పుడు ఆ వ్యక్తికి ఆ సమాచారంతో ఏంటి సంబంధం అని కనుక్కోవాలి. దాన్ని లోకస్ స్టాండీ అంటారు. ఈ సమాచారంలో నువ్వెవరు, లోకస్ స్టాండై. అలానే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో కూడా ఒక మాట ఉంటుంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో లోకస్ స్టాండై అడగరు అని. సో PRELIMS లో క్వశ్చన్ ఏం రావచ్చు అంటే లోకస్ స్టాండీ అంటే ఏంటి అంటే ఈ కేసుతో నీకేం సంబంధం, ఈ సమాచారంతో నీకేం సంబంధం, ఈ కేసులో నువ్వెవరు, దాన్నే లోకస్ స్టాండై అంటారు. So simple question, what do mean by locus standi? LOCUS STANDI. Locus standi అంటే ఈ సమాచారంతో నీకేం పని, నువ్వెవరు ఈ కేసులో. కానీ పబ్లిక్ ప్రజా ప్రయోజనాలు వాద్యాలు ఉన్నాయి కదా, దానిలో లోకస్ స్టాండీ ఎవరు అడగరు. ఆర్టీఐలో కూడా లోకస్ స్టాండీ అడగరు. కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చెప్పారు, ఒక సూచన చేశారనమాట. ఆర్టీఐ యాక్ట్లో సమాచారం అడిగేటప్పుడు ఈ సమాచారంతో నీకేం పని అని చెప్పి ఆర్టీఐ యాక్ట్లో ఒక సెక్షన్ జోడించాలి, ఒక అధికరణ జోడించాలి అని చెప్పి చెప్పారు. సెక్షన్ 6 క్లాజ్ 2 అనే దానిలో దీన్ని కూడా జోడించాలి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారనమాట. ఓకే, కానీ ఇప్పటి వరకు సెక్షన్ 6 క్లాజ్ 2లో ఈ సమాచారం నీకెందుకు, ఈ సమాచారంతో నీకేం పని అని ఎలాంటి క్లాజు లేదు. ఎవరైనా అడగొచ్చు, ఏ సమాచారాన్ని ఎవరైనా అడగొచ్చు అనమాట. సో దీనికి సంబంధించి మీకు లోకస్ స్టాండై అనే దాని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో మనం అందరం న్యూస్లో చదివాం, Chief Justice of India Bobde గారు దీని గురించి మాట్లాడారని. కానీ దీని మీద ఎలాంటి క్వశ్చన్ వస్తుందని చెప్పేసి అవగాహన అనేది ఇంపార్టెంట్, దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎప్పుడైనా సరే కొత్త బిల్లులు, కొత్త చట్టాలు వచ్చినాయి అనుకోండి, అమెండ్మెంట్లు, చట్టాలకు సవరణలు, బిల్లులు, అమెండ్మెంట్లు వస్తే UPSC లో దానిలో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్కీమ్స్, పాలసీస్ కొత్తవి చాలా వచ్చినప్పుడు వాటి మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి NHRC amendment bill వచ్చింది, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి అమెండ్మెంట్స్ వచ్చాయి, దాని గురించి తెలుసుకోవాలి, అదేవిధంగా మనకి unlawful activities prevention act, unlawful activities prevention యాక్ట్లో కూడా అమెండ్మెంట్స్ వచ్చాయి, దాని గురించి తెలుసుకోవాలి. మోటార్ ఇండియా చైనా సంబంధాలు, అదేవిధంగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్, బ్రిక్స్, వీటికి సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చదువుకోవాలి. అండ్ మీ అందరికీ తెలుసు, లాస్ట్ వారం 10 రోజుల నుంచి ఒక కాన్సెప్ట్ న్యూస్లో ఉంది, Donald Trump impeachment. Donald Trump impeachment, లేదా సిటిజన్షిప్ అమెండ్మెంట్, అది తెలుసుకోవాలి. నేషనల్ మెడికల్ కమిషన్ బిల్లు, దాని గురించి తెలుసుకోవాలి. ఏదైతే ఈ మధ్య బాగా అమెండ్మెంట్స్ వచ్చాయో, ఆర్టీఐ యాక్ట్లో అమెండ్మెంట్స్ వచ్చాయి. సో ఏ అయితే అమెండ్మెంట్స్ వచ్చాయో చట్టాలు అవన్నీ ఈ మధ్య తెలుసుకోవాలి, పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. కేవలం జస్ట్ పై పైన చదవటం కాదు, పూర్తి స్థాయిలో కొత్త సవరణలు ఏమొచ్చాయి, కొత్త చట్టాలు ఏమొచ్చాయని మనం పూర్తి స్థాయిలో తెలుసుకోవాలన్నమాట. ఓకే, అలానే ఇంకోటి న్యూస్లో ఉంది, what is Libra, LIBRA, ఇలాంటి పదాలు కూడా ఒక్కొక్కసారి. లిబ్రా అంటే ఫేస్బుక్ కరెన్సీ. లిబ్రా అనేది ఈ మధ్య వార్తల్లో ఉంది, ఏంటి అని అడుగుతాడు. లిబ్రా అనేది ఈ మధ్య అదొక మిసైలా, లేకపోతే ఒక కరెన్సీయా, లేకపోతే అదొక కొత్త రకమైన బిట్ కాయిన్ టెక్నాలజీయా, ఇలా అడుగుతాడు అనమాట. సో క్రిప్టో కరెన్సీ అలా అడుగుతాడు. Libra is a Facebook currency, కొత్త రకమైన ఫేస్బుక్ కరెన్సీ అనమాట. సో ఇట్లాంటి చిన్న చిన్న పదాలు, వార్తల్లో వచ్చిన చిన్న చిన్న పదాలు, చిన్న చిన్న అంశాలు కూడా మనం కొంచెం బాగా చదువుకోవాలి. దాంతోపాటు ఈ మధ్య ఒక ప్లేస్ న్యూస్లో ఉంది, అండ్ ఇవి గుర్తుపెట్టుకోండి, మిడిల్ ఈస్ట్లో ప్లేసెస్ ఇన్ న్యూస్. ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఏ ఏ ప్లేసెస్ న్యూస్లో ఉన్నాయో బాగా చూసుకోండి. దాంతోపాటు ఏదైనా ప్రముఖంగా ఒక ప్లేస్ న్యూస్లోకి వచ్చింది అనుకోండి, ఉదాహరణకి 30 మీటర్ టెలిస్కోప్, 30 మీటర్ టెలిస్కోప్ అనేది న్యూస్లోకి వచ్చింది బాగా. అది ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటున్నారు, ఎందుకు అంత గొడవ అవుతుంది, సో ఏ ఐలాండ్స్లో పెట్టాలనుకుంటున్నారు, ఐడియా ఉందా ఏ ఐలాండ్స్లో పెట్టాలనుకుంటున్నారు? TMT 30 metre telescope. ఈ మధ్య ఒక ప్లేస్ న్యూస్లోకి వచ్చింది, అది కాకుండా దలోల్, DALLOL, Dallol అనే ప్లేస్ న్యూస్లోకి వచ్చింది. ఎందుకు న్యూస్లోకి వచ్చింది? ఆ దలోల్ అనే ప్లేస్లో మనుషులు ఉండలేరంట, జీవాలు ఉండలేవంట, చెట్లు ఉండలేవంట, మైక్రో ఆర్గానిజం కూడా ఉండలేవంట. దలోల్ అనే ప్లేస్ ఇథియోపియాలో ఉంది. దలోల్ అనే ప్లేస్ ఇథియోపియాలో ఉంది. ఈ క్వశ్చన్ సింపుల్గా, దలోల్ అనే ప్రాంతం న్యూస్లో ఉంది, ఎందుకుంది? దలోల్ అనే ప్రాంతం న్యూస్లో ఉంది, ఎందుకుంది? ఎందుకంటే దలోల్ అనే ప్రాంతం ఆఫ్రికాలో ఇథియోపియాలో ఉంది. ఏషియా ఆఫ్రికా డివైడ్ అయ్యే ప్లేస్లో ఉంది ఎగ్జాక్ట్గా ఇది. దీనివల్ల ఏమైందంటే అక్కడ ఒక జియోలాజికల్ డిప్రెషన్ వచ్చింది, దాని పేరు దనాకిల్.
జియోలాజికల్ డిప్రెషన్, దాని పేరు దనాకిల్ అనమాట. ఆ డిప్రెషన్ వల్ల అక్కడ ఎవరు బతకలేరు, ఏది బతకలేదు అనమాట. సో దీని మీద పూర్తి స్థాయిలో మీకు ఒక అవగాహన ఉండాలి. క్వశ్చన్ దలోల్ గురించి రావచ్చు, దనాకిల్ డిప్రెషన్ గురించి రావచ్చు, జియోలాజికల్ డిప్రెషన్ గురించి, లేకపోతే ఆ ప్రాంతం ఎందుకు అలా ఉంది అని రావచ్చు, ఏదైనా రావచ్చు క్వశ్చన్. సో దీన్ని మనం నోట్ చేసి పెట్టుకోవాలి. జస్ట్ మనం న్యూస్లో ఏంటి దలోల్ అని చూస్తాం, లేదా దనాకిల్ జియోలాజికల్ డిప్రెషన్ అని చూస్తాం. దాని గురించి పూర్తి స్థాయిలో చదువుకోవాలన్నమాట. అప్పుడే PRELIMS పాస్ అవుతారు. సో ఇట్లా న్యూస్ అనేవి కంటిన్యూస్గా మనం ఫాలో అవ్వాలి. న్యూస్ ఫాలో అవుతూ న్యూస్లో ఉన్న డైరెక్ట్గా చదవటం కాదు, ఆ న్యూస్ ఏంటో చదవటం కాదు, ఆ న్యూస్ పైన పూర్తి స్థాయిలో ఒక అవగాహన తెచ్చుకోవాలి. అవగాహన వస్తేనే ఇది అవుతుంది. ఉదాహరణకి ఈరోజు ఒక న్యూస్ ఉంది, ఫుల్ ఫ్లెడ్జ్ న్యూస్ అనమాట. What is operation twist? రేపొద్దున అది అన్ని ఛానల్స్లో రాబోతుంది, ఆల్రెడీ వచ్చేస్తుంది. ఆపరేషన్ ట్విస్ట్. ఆపరేషన్ ట్విస్ట్ అనేది ఆర్బీఐకి సంబంధించిన అంశం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన అంశం అనమాట. జనరల్గా ఈ వర్డ్ అనేది ఫెడరల్ రిజర్వ్కి వాడారు, అమెరికన్ ఫెడరల్ రిజర్వ్కి. కొంతమంది ఎకానమిస్టులు, ఎక్స్పర్ట్స్, జర్నలిస్టులు అమెరికన్ ఫెడరల్ రిజర్వ్కి వాడారు, అంటే అమెరికన్ సెంట్రల్ బ్యాంక్ కోసం వాడారు. ఈ ఆపరేషన్ ట్విస్ట్ అంటే ఏంటంటే, రేపొద్దున డిసెంబర్ 23 రేపొద్దున మన ఆర్బీఐ సైమల్టేనియస్గా ఒకటేసారి 10,000 కోట్ల రూపాయల బాండ్ల అమ్మకం కొనుగోలు చేస్తుంది. 10,000 రూపాయల గవర్నమెంట్ బాండ్ల అమ్మకాలు కొనుగోలు రేపు చేస్తుంది అనమాట. ఎందుకు చేస్తుంది అంటే లాంగ్ టర్మ్ బాండ్స్ ఆర్బీఐ కొనుక్కుంటుంది, షార్ట్ టర్మ్ బాండ్స్ ఆర్బీఐ అమ్మేస్తుంది. గవర్నమెంట్ దీర్ఘకాలిక బాండ్స్ ఆర్బీఐ కొనేసుకుంటుంది, 10 సంవత్సరాలు అలా ఉన్న బాండ్స్, ఒక సంవత్సరంలో బాండ్స్ ఆర్బీఐ అమ్మేస్తుంది అనమాట. సో గవర్నమెంట్ మీద ఎప్పుడైతే ప్రజలకి నమ్మకం తగ్గుద్దో, ఫిజికల్ డెఫిసిట్ పెరిగిందనుకోండి, గవర్నమెంట్ ఆదాయం సరిగ్గా లేదనుకోండి, గవర్నమెంట్లో లోటు బాగా పెరిగిందనుకోండి, ప్రజలు ఏం చేస్తారంటే గవర్నమెంట్ బాండ్స్ కొనుక్కుని అమ్మేస్తారు తక్కువ రేటుకి. అప్పుడు బాండ్ ఈల్డ్ అనేది పెరిగిపోద్ది, దీర్ఘకాలిక బాండ్స్ అమ్మేసుకుంటారు, తక్కువ రేటుకి అమ్మేసుకుంటారు అనమాట. సో దాంతో ఏమవుతుందంటే గవర్నమెంట్ బాండ్స్ తక్కువ రేటుకి అమ్మేయడం వల్ల గవర్నమెంట్ లాంగ్ టర్మ్లో నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీర్ఘకాలిక బాండ్స్ ఆర్బీఐ కొనేసుకుని షార్ట్ టర్మ్ బాండ్స్ అమ్ముద్ది. దీనివల్ల ఏమవుతుందంటే డబుల్ లాభం, దీర్ఘకాలిక బాండ్స్కి నష్టం కాకుండా షార్ట్ టర్మ్ బాండ్స్లో డబ్బులు తెచ్చుకోవడం, దాన్ని ఆపరేషన్ ట్విస్ట్ అంటారు. ఒకటేసారి ట్విస్ట్ జరుగుద్ది అనమాట. సో ఆపరేషన్ ట్విస్ట్ అనే కాన్సెప్ట్ దేనికి సంబంధించింది, లేదా బాండ్ ఈల్డ్కి బాండ్ ప్రైస్కి ఆపరేషన్ ట్విస్ట్కి సంబంధం ఏంటి, రేపొద్దున ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ న్యూస్లో రాబోతుంది అనమాట. ఆపరేషన్ ట్విస్ట్ రేపు morning December 23. So these things ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఆ కాన్సెప్ట్ పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవాలి, పూర్తి స్థాయిలో చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య మనం చూస్తే కంటిన్యూస్గా న్యూస్ చాలా వస్తున్నాయి, ఈవెన్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో కూడా చాలా న్యూస్ వస్తున్నాయి. మీ అందరికీ తెలుసు బ్రెగ్జిట్ గురించి కానీ, లేకపోతే బ్రిటన్లో కన్జర్వేటివ్ పార్టీ ఎన్నికల్లో గెలవటం కానీ, ఇట్లా ప్రతి అంశం ఒక పూర్తి స్థాయిలో అవగాహన రావాలి. ఇదే ప్రిపరేషన్ అంటే. సో ప్రిపరేషన్ అంటే ముందు బేసిక్స్ చదువుతూ CURRENT AFFAIRS చదవటం కానీ, CURRENT AFFAIRS కొంత చదువుతూ బేసిక్స్లోకి వెళ్ళటం, రెండు చేయాలి. చాలామంది ఏమంటారంటే బేసిక్స్ చదవాలా CURRENT AFFAIRS చదవాలా, లేదా CURRENT AFFAIRS చదవాలా ఫస్ట్ తర్వాత బేసిక్స్ చదవాలా, కాదు, రెండు లింక్ చేసుకుంటూ చదువుకోవాలి. UPSC ఏ సంవత్సరం దేని మీద ఫోకస్ పెట్టుద్దో ఎవరికి తెలియదు. UPSC ఏ సంవత్సరం దేని మీద ఫోకస్ పెడుతుందో ఎవరు చెప్పలేరు అనమాట. బేసిక్స్ అవ్వచ్చు, CURRENT AFFAIRS అవ్వచ్చు, దాన్ని మనం లింక్ చేస్తూ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సిటిజన్షిప్ మీద CURRENT AFFAIRS చదువుతూ బేసిక్స్లోకి వెళ్ళిపోవాలి. లేదా దలోల్ ఇందాక చెప్పాను, దలోల్ మీద చదువుతూ మ్యాప్ చూసుకోవాలి, ఇథియోపియా ఎక్కడుంది, దలోల్ అనే ప్రాంతం ఎక్కడుంది చూసుకోవాలి. సో దాన్ని కనెక్ట్ చేసుకుంటే, అదేవిధంగా ఈ మధ్య ఒక న్యూస్ ఉంది, చాగోస్ ఐలాండ్స్ అవి ఎక్కడున్నాయి, జాగ్రఫీ అట్లాస్లో లొకేట్ చేసుకోవాలి. సో ప్రతి అంశం లొకేట్ చేసుకుంటూ చదువుకోవాలి, అప్పుడే మార్క్స్ వస్తాయి.